Welcome to mee inti vanta by Lakshmi. Mee inti వంటలో ఈరోజు ఉల్లిపాయ పకోడీని కరకరలాడేటట్టు చాలా టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేసే ముందు వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో మూడు పెద్ద ఉల్లిపాయలు తీసుకొని నిలువుగా సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నాలుగు పచ్చిమిరపకాయలను తీసుకొని నిలువుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఒక కప్పు వరకు కొత్తిమీరను కూడా వేసుకుంటున్నాను, సన్నగా తరిగి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. మనకు రుచికి సరిపడా సాల్ట్ ఇక్కడే వేసుకొని ఒక టీ స్పూన్ కారపొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకొని మొత్తం కూడా బాగా కలిసేటట్టు ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఉల్లిపాయలు మొత్తం విడివిడిగా వచ్చేటట్టు, అలాగే ఉల్లిపాయల్లో ఉన్న వాటర్ బయటకు వచ్చేటట్టుగా ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఇలా వస్తుంది. ఇప్పుడు ఇందులో రెండు కప్పుల వరకు శనగపిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి, ఒకేసారి వేసుకోకుండా. ఇప్పుడు ముందుగా ఒక కప్పు శనగపిండిని జల్లించుకొని వేసుకుంటున్నాను. ఈ శనగపిండిని బాగా కలిసేటట్టు కలిపేసుకున్న తర్వాతనే మరొక కప్పు శనగపిండిని కూడా వేసుకొని కలుపుకోవాలి. మొత్తం కూడా కలుపుకున్న తర్వాత ఇలా ఉంటుంది. మళ్ళీ ఒక కప్పు శనగపిండి వేసుకొని కలుపుకుంటున్నాను. ఇందులో నేనైతే ఒక చుక్క నీళ్ళు కూడా వాడలేదు. ఒకవేళ మరీ గట్టిగా ఉంది అనుకుంటే కొద్దిగా నీళ్ళు అనేది చిలకరించుకోవచ్చు, నీళ్లు మరీ ఎక్కువ వేసుకోకూడదు. నేనైతే ఉల్లిపాయల్లో ఉన్న వాటర్తోనే పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకున్నాను. కలిపేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ఉండాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకుంటే సరిపోతుంది. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు వేడివేడిగా ఉన్న ఆయిల్ని వేసేసుకొని కలుపుకుంటున్నాను. ఆల్రెడీ స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని వేడి చేసుకుంటూ ఉన్నాను పకోడీ వేసుకోవడం కోసము. అందులో నుంచి ఆయిల్ని రెండు టేబుల్ స్పూన్లు తీసేసుకొని ఇందులో వేసేసుకొని కలుపుకుంటున్నాను. ఈ విధంగా వేడివేడిగా ఉన్న ఆయిల్ని వేసుకోవడం వల్ల పకోడీ అనేది చాలా బాగా గుల్లగా ఉంటుంది. ఇప్పుడు వేడివేడిగా ఉన్న ఆయిల్లో పకోడీలాగా వేసుకోవాలి, వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఆయిల్లో బాగా ఫ్రీగా తిరిగేటట్టు వేసుకోవాలి. మరి ఎక్కువగా ఇరుకిరుగ్గా వేసుకున్నాం అనుకోండి పకోడీలు ఆయిల్ని ఎక్కువగా పీల్చేస్తాయి. కాబట్టి ఫ్రీగా తిరిగేటట్టు వేసేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు, అలాగే క్రిస్పీగా కూడా వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, రెండు వైపులా తిప్పుకుంటూ మొత్తం కూడా బాగా మంచి కలర్లో వచ్చేంత వరకు ఈ పకోడీని ఫ్రై చేసుకోవాలి. పకోడీ ఈ కలర్ వచ్చిన తర్వాత మీకు ఇష్టమైతే కొద్దిగా కరివేపాకు వేసుకొని కరివేపాకు క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని పక్కకు తీసుకుంటే సరిపోతుంది. మీకు ఇష్టమైతేనే వేసుకోవచ్చు కరివేపాకు ఇక్కడ, లేకుంటే స్కిప్ చేసేయచ్చు. అంతేనండి, చాలా సింపుల్గా కరకరలాడే పకోడీని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాం కదా. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.